ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. పుష్యమాసానికి పౌష్యలక్ష్మి అని కూడా పేరు. హిందువులు పెద్దల నుండి పిల్లల దాకా అందరూ కూడా అత్యంత ప్రీతిపాత్రంగా జరుపుకునే పండుగలలో సంక్రాంతిది ప్రముఖ స్థానం. ఇది పుష్యమాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన పుణ్యదినం. తెలుగువారికి పెద్ద పండుగ sankranthi పండుగ. ఉత్సాహంతో అందరూ బంధువులతో, మిత్రులతో ఆంగ్ల నూతన సంవత్సరంలో జరుపుకునే మొదటి పండుగ ఈ sankranthi పండుగ. ప్రతి ఇంటిలోనూ ఆనందపు పరవళ్ళు తొక్కిస్తుంది. ఇంటికి వచ్చే పాడి పంటలు, వాకిళ్ళల్లో ఉండి ఆహ్వానించే ముగ్గులు, ముద్దుగొలిపే గొబ్బెమ్మలు, ఇండ్ల ముంగట పాల ముంగురులు, గంగిగోవుల ఆరాధనలు, హరిదాసుల కీర్తనలు, బుడబుక్కల వారి డమరుకా నాదాలు, గంగిరెద్దుల విన్యాసాలు, కమ్మని పిండి వంటలు, కోళ్ల పందాలు, గాలిపటాల ఆటలు, ఇవన్నీ కలబోసినటువంటి పండుగయే sankranthi. కాబట్టి మకర సంక్రాంతిని ఉత్తరాయణ పుణ్యకాలంగా వ్యవహరిస్తారు. సూర్యుడు ఒక్కో నెలలో ఒక్కో రాశిలోకి వస్తూ మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అలా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్నే మకర సంక్రమణం అంటారు. సూర్యభగవానుడు 7 గుర్రాల మహారథం మీద పయనిస్తూ ప్రతి నెలలో మేషరాశి నుండి మొదలు మీనరాశి వరకు ఉన్నటువంటి 12 రాశుల్లో ఒక్కో నెల చొప్పున ఉంటూ వస్తాడు. ఆ విధంగా ఆయా రాశుల్లో సంక్రమణాలు వస్తూ ఉంటాయి. మకర రాశితో పుణ్యకాలం వస్తుంది. ఈ విధంగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన పుణ్యదినమే మకర సంక్రమణంగా, మకర సంక్రాంతిగా ప్రాధాన్యం సంతరించుకుంది. సంక్రాంతిలో సం అంటే మిక్కిలి, క్రాంతి అంటే అభ్యుదయం. మంచి అభ్యుదయాన్ని ఇచ్చే క్రాంతి కనుక దీన్ని సంక్రాంతిగా పెద్దలు చెబుతారు. మకరం అంటే మొసలి. ఇది పట్టుకుంటే వదలదు. మానవుని యొక్క ఆధ్యాత్మిక మార్గానికి అడుగడుగునా అడ్డు తగులుతూ మోక్ష మార్గానికి అనర్హుణ్ణి చేస్తుంది. అందువల్ల ఈ మకర సంక్రమణం పుణ్యదినాల్లో దీని బారి నుండి తప్పించుకోవడానికి ఎవరికి వారు యథాశక్తిగా దాన ధర్మాలు చేయాలని శాస్త్ర కోవిదులు చెబుతారు. దక్షిణాయనంలో మరణిస్తే పుణ్యగతులుండవని, ఉత్తరాయణంలో మరణిస్తే ఉత్తమ గతులు కలుగుతాయని భారతీయుల ప్రగాఢ విశ్వాసం. భీష్ముడు కూడా దక్షిణాయనంలో పడిపోగా ఉత్తరాయణం వచ్చే వరకు ప్రాణాలు నిలుపుకొని ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చాకనే ప్రాణాలు వదిలాడు. sankranthi పండుగను 3 రోజులుగా జరుపుకుంటారు. అది మొదటిది bhogi పండుగ, రెండవది sankranthi పండుగ, మూడవది kanuma పండుగ.
ముందుగా మనం bhogi పండుగ గురించి చెప్పుకుందాం. మకర సంక్రమణానికి ముందు రోజుని bhogi పండుగగా జరుపుకుంటాము. భోగం అంటే సుఖం. గోదాదేవికి మకర sankranthi ముందు రోజు శ్రీరంగనాథునితో వివాహం జరిగి భోగం పొందింది కనుక ఈ రోజును bhogi పండుగగా జరుపుకోవడం ఆచారంగా ఏర్పడింది. bhogi పండుగ నాడు శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం జరుపుతారు. ఈ రోజున ఇంద్రుణ్ణి పూజించే ఆచారం కూడా ఉంది. ద్వాపరయుగంలో ఇంద్రునికి ఈ పూజ వల్ల గర్వం పెరిగిపోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇంద్రుడి గర్వం అణచాలని అనుకున్నాడు. ఒక bhogi పండుగ రోజు యాదవులందరూ కూడా ఇంద్రునికి పూజ చేయడానికి సిద్ధమవుతూ ఉంటే అప్పుడు శ్రీకృష్ణుడు గొల్లవారితో ఇలా అన్నాడు: మనం గోవులను మేపుకునే గొల్లవారం. కర్షకులలాగా మనకి వర్షాలు అంతగా అవసరం లేదు.
మన గోవులకు మేతనిచ్చేది
గోవర్ధనగిరి పర్వతం మీద ఉన్న పచ్చిక బయలు. కాబట్టి మనం గోవర్ధనగిరికి పూజ చేద్దాం, ఇంద్రుని పూజ జోలికి పోవద్దు అని చెప్పాడు. శ్రీకృష్ణుని మాటలకు అంగీకరించినటువంటి ఆ గొల్లవారు ఇంద్ర పూజ చేయకుండా గోవర్ధగిరిని పూజించడంతో ఇంద్రుడు కోపంతో పెద్ద వర్షం కురిపించాడు. ఆ జడివానలో తడిసి ముద్దయి వారందరూ శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చారు. అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి పట్టుకుని యాదవులందరినీ గోవులను దాని కింద ఉంచి రక్షించాడు. ఇంద్రుడు తన వద్ద ఉన్నటువంటి 7 రకాల మేఘాలను వదిలిన యాదవులను ఏమీ చేయలేకపోయాడు. దాంతో ఇంద్రునికి గర్వభంగమై బుద్ధి వచ్చింది. కృష్ణుడి మహత్తు తెలుసుకుని ఇంద్రుడు పాదాక్రాంతుడయ్యాడు. శ్రీకృష్ణుడు ఇంద్రుణ్ణి మన్నించి bhogi పండుగ నాడు మామూలుగా మళ్ళీ ఇంద్రపూజ జరిగేలా ఆనతి ఇచ్చాడు. ఈ bhogi రోజునే వామనుడి చేత బలిచక్రవర్తి పాతాళానికి అణిచివేయబడ్డాడని చెబుతారు. ఈ రోజున వామన నామస్మరణం, బలిచక్రవర్తిని తలుచుకోవడం కొన్ని ప్రాంతాలలో ఆచారంగా ఉంది. ఇప్పుడు మనం bhogi పండుగ నాడు ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకుందాం. bhogi రోజున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని శరీరమంతా కూడా నువ్వుల నూనె రాసుకుని ఒంటికి నలుగు పెట్టుకుని తలపైన కుంకుడుకాయల పులుసు పోసుకుని తలంటు స్నానం చేయాలి. భోగినాడు చన్నీళ్లతో కాకుండా కాస్త గోరువెచ్చని నీటితో మాత్రమే స్నానం చేయాలి. ఇక్కడ ఒక గమనించాల్సినటువంటి విషయం ఉంది. bhogi రోజున తప్పక తలంటు స్నానం చేయాల్సిందే అని దేవగురువు అయినటువంటి బృహస్పతియే స్వయంగా చెప్పాడు. కాబట్టి bhogi ఏ వారం నాడు వచ్చినా సరే ఆ రోజున తప్పకుండా తలంటు స్నానం చేయాలి.
ఇలా ఒంటికి నువ్వుల నూనె రాసుకుని తర్వాత సున్నిపిండితో ఒళ్ళు నలుముకుని ఆ తర్వాత కుంకుడుకాయల పులుసుతో తలంటు స్నానం చేస్తే మనిషిలోని తమో గుణం తొలగిపోతుంది, రజోగుణం తగ్గుతుంది. ఎప్పుడైతే ఈ రెండు తగ్గుతాయో అప్పుడు సత్వగుణం పెరుగుతుంది, వాయు ప్రకోపనం తగ్గుతుంది, జీర్ణశక్తి కూడా పెరుగుతుంది, ఆలోచనా శక్తి కూడా పెరుగుతుంది. అలా తలంటు స్నానం చేశాక నుదుటన విభూది కానీ, నిలువు నామాలు కానీ, లేదా అమ్మవారి ఎర్రని బొట్టును కానీ తప్పకుండా ధరించాలి. అలా ఈ భోగు రోజున ఎవరైతే నుదుటిన విభూది, నిలువు నామాలు, ఎర్రని బొట్టు కానీ ధరించరో అలాంటి వారి ముఖాన్ని చూడడం కూడా పరమదోషం అని సౌరపురాణంలో చెప్పబడి ఉంది. కాబట్టి పై వాటిలో ఏదో ఒకటి నుదుటన ధరించాలి. దేవీ దేవతల పూజ చేసుకోవాలి. భోగినాడు ఆవు పేడతో తయారు చేసినటువంటి పిడకల మీద పాయసాన్ని కాచి ఆ పాయసాన్ని దేవీ దేవతలకి నివేదించి దానిని ప్రసాదంగా తీసుకుంటే మనకి అనేక రకాలైనటువంటి ఆరోగ్య శక్తులు వస్తాయి, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఈ రోజున ఇంటి దర్వాజలకి తోరణాలు కట్టాలి. ఇంటి ముందర అందమైన ముగ్గులు వేసి ఆ ముగ్గు మధ్యలో ఆవు పేడతో తయారు చేసినటువంటి గొబ్బెమ్మలు పెట్టాలి. ఆ గొబ్బెమ్మలకి గుమ్మడి పువ్వు పెట్టాలి. సాయంత్రం పూట ఈ గొబ్బెమ్మలని పిడకలుగా గోడకి కొట్టండి. సాయంత్రం పూట పిల్లలకి పేరెంటం చేసి రేగు పండ్లు, చిన్న చిన్న చెరకు ముక్కలు, కాసిన్ని తలంబ్రాలు తలపై పోయాలి. అలాగే పెద్దలు ఎవరి నెత్తిపై వారు పోసుకోవాలి. దీన్ని bhogi పండ్లు పోయడం అని అంటారు. దీనివల్ల పిల్లలకి ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. భోగినాడు అందరూ కూడా bhogi మంటలు వేసుకుంటారు. ఈ మంటల్లో ఆవు పేడతో తయారు చేయబడినటువంటి పిడకలు వాడతారు. ఈ మంటల్లో ఇంట్లో పనికిరానటువంటి సామాన్లు వేస్తారు. ఈ ఆవు పేడతో తయారైన పిడకలతో వేసే మంట దగ్గర ఎవరైతే శరీరాన్ని కాచుకుంటారో శరీరంలోకి అగ్ని ప్రవేశించి అపూర్వమైనటువంటి చైతన్యాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాడు. కాబట్టి అందరూ కూడా ఆవు పేడతో తయారైన పిడకలతో చేసిన bhogi మంట దగ్గర శరీరాన్ని కాచుకోవాలి. భోగినాడు పప్పులు, బెల్లాలు పిల్లలకి పంచిపెట్టిన వారికి సత్సంతానం కలుగుతుంది. ఈ విధంగా bhogi పండుగను జరుపుకోవాలి.
BHOGI పండుగ తర్వాత రోజున sankranthi పండుగను జరుపుకుంటారు. ఇది అపూర్వ పుణ్యకాలం. సూర్యుడు వరుసగా మేషం మొదలు మీనం వరకు 12 రాశుల్లో ప్రవేశిస్తూ ఉంటాడు. మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన ఈ కాలాన్ని మకర సంక్రమణం లేదా sankranthi అని అంటారు. ఈ రోజు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దేవతలు నిరంతరం భూలోకంలో తిరిగే దివ్యకాలం ఉత్తరాయణ పుణ్యకాలం. ఈ రోజున సూర్యుడు మానవ ఆకారం ధరించి భూమండలం అంతా తిరుగుతాడు. ఈ రోజున త్రిమూర్తులు భిక్షుక రూపాలు ధరించి లోకమంతా తిరుగుతారు. మరి ఈ sankranthi రోజున మనం చేయాల్సినటువంటి విధి విధానాలు. ఈ రోజున కూడా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకుని తలస్నానం చేయాలి. నుదుటిన తిలకం ధరించాలి. ఇంటి ముందర గోవు పేడతో కల్లాపి జల్లి చక్కగా ముగ్గులు పెట్టి ఆ ముగ్గుల మధ్యన ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మలు పెట్టాలి. ఆ గొబ్బెమ్మల్లో గుమ్మడి పువ్వును కూడా పెట్టాలి. ఈ రోజున లక్ష్మీనారాయణులను పూజించాలి. పానకము, చెరకు గడలు నైవేద్యంగా పెట్టాలి. తామర పువ్వులతో పూజించినట్లయితే దారిద్ర్యం తొలగిపోతుంది. sankranthi రోజున ఎవరైతే దర్భల మీద కూర్చుని లక్ష్మీదేవిని పూజిస్తారో వారికి దారిద్ర్యం తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీనికి సంబంధించినటువంటి ఒక కథ బ్రహ్మ వైవర్త పురాణంలో కూడా ఉంది. ఈ రోజున పూర్తిగా ఆవు పాలతో తయారు చేసినటువంటి పాయసం అమ్మవారికి నివేదన చేసి ఇంట్లో వారు ప్రసాదంలా స్వీకరించాలి. ఎందుకంటే ఆవు పాలతో వండినటువంటి పాయసం అమ్మవారికి చాలా ఇష్టం. sankranthi నాడు లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలు, కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం చదవాలి. హరినామస్మరణ చేయాలి. ఈ రోజున ఇంటికి వచ్చే హరిదాసుల నెత్తి మీద పాత్రలో బియ్యం వేసిన, స్వయం పాకం దానం చేసిన వారు సకల సంపదలు శుభాలు పొందుతారు. ఈ రోజున గంగిరెద్దుల వారు గంగిరెద్దును ఇంటింటా తిప్పుతూ ఆడిస్తారు. వారికి శక్త్యానుసారంగా కానుకలు సమర్పించాలి. sankranthi రోజున పితృదేవతల తృప్తికి స్నాన, దాన, శ్రాద్ధ కర్మలు ఆచరించాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతల ఆశీర్వాదంతో వారి వారి వంశాలు వర్ధిల్లుతాయని శాస్త్రవచనం. sankranthi రోజున గుమ్మడికాయని స్వయం పాకంతో కలిపి పండితునికి దానం చేస్తే వారి కుటుంబం వారు యావత్ జీవితం ఆనందంగా ఉంటారు. స్త్రీలు తమ మాంగళ్యాభివృద్ధి కోసం వృద్ధ దంపతులకు సుగంధ ద్రవ్యాలు, బెల్లం, పుష్పాలు, వస్త్రాలు దానమివ్వాలి.
sankranthi రోజున స్త్రీలు పంచదారలో నువ్వులు కలిపి చిమ్మిలి చేసి దానిని స్నేహితుల ఇళ్లల్లో, బంధువుల ఇళ్లల్లో పంచిపెడతారు. అప్పుడు స్త్రీలు పంచదారలో కలపబడ్డ ఈ నువ్వుల గింజలు పుచ్చుకోండి, సంవత్సరం అంతా కూడా మీరు మాకు స్నేహితులై ఉండండి అని అంటారు. మధ్యాహ్నం పూట పిల్లల్ని పీటల మీద కూర్చోబెట్టి వారి తలపై నుండి మంచి వేరుశనగ పలుకులు, మిఠాయిలు పోస్తారు. నువ్వులను తిలలు అంటారు. సంక్రాంతిలో నువ్వులకు అధిక ప్రాధాన్యం ఉంది. అందువల్ల sankranthi పండగని తిల sankranthi అని కూడా అంటారు. ఈ రోజున ఎవరైతే స్నానం చేయరో వారు 7 జన్మల వరకు రోగిగా, దరిద్రునిగా పుడతారు. ఈ రోజున సూర్య భగవానుణ్ణి కూడా ఆరాధించాలి. ముగ్గుల్లో మధ్యన పెట్టినటువంటి గొబ్బెమ్మల చుట్టూ కన్నెపిల్లలు గుండ్రంగా తిరుగుతూ గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో అంటూ వారికి వచ్చినటువంటి పాటలను పాడాలి. మకర సంక్రాంతిని గ్రామీణ స్త్రీలు కొందరు గొబ్బెమ్మల పండుగ అని కూడా పిలుస్తారు. sankranthi రోజు సూర్యాస్తమయం అయ్యాక భగవంతుని కథలు వినాలి. ఈ రోజున పౌరాణికులైన గురువులు కనబడితే వారి పాదాలకు భక్తితో నమస్కరించండి. ఈరోజు ఉదయాన్నే చిన్నవారు పెద్దవారికి నమస్కరించి వారి నుండి ఆశీర్వాదాలు పొందండి. త్యాగ గుణాన్ని పెంచేది, దాన గుణాలకు ప్రతీక అయినది మన sankranthi పండుగ. sankranthi పండుగ తర్వాత రోజున వచ్చేటువంటి పండుగ kanuma పండుగ. ఇది పూర్తిగా రైతులకు సంబంధించిన పండుగ. తమ వ్యవసాయానికి బాసటగా నిలిచి విత్తనం విత్తిన దగ్గర నుండి పంట చేతికి వచ్చే వరకు తమకు ఎనలేని సేవలు అందించినటువంటి పశువులను గౌరవించే పండుగ kanuma పండుగ. మునుపటి కాలంలో గోధనమే దేశానికి నిజమైన ధనం. అందుకే చాలా భాషలలో పశువులని సొమ్ములని, ధనమని అంటారు. ఈరోజు రైతులు ఉదయాన్నే లేచి పశువుల కొట్టాలు శుభ్రపరచి పశువులన్నింటినీ శుభ్రంగా స్నానం చేయించి వాటిని పసుపు కుంకుమలతో, పూలమాలలతో, గంటలతో, పూసల దండలతో అలంకరించి తమకి పంటను అందించి తమ ఆనందానికి కారణమైనటువంటి ఆ గోగణానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. వ్యవసాయ పనిముట్లని కూడా ఈ రోజున పూజిస్తారు.
పశువుల కొట్టాల ముందు పొంగలి వండుతారు. పశువులను అలంకరించిన తర్వాత పాల పొంగలి, పసుల పొంగలి అని గట్టిగా కేకలు వేస్తారు. ఆ పొంగలిని దేవతలకి నైవేద్యం పెట్టాక కొంత పొంగలిని పశువులకు తినిపించి మిగిలిన పొంగలిలో పసుపు కుంకుమ కలిపి దాన్ని పొలాల్లో చల్లుతారు. దానివల్ల దుష్టశక్తులు దూరమై పంట పొలాలు బాగా పండుతాయని నమ్మకం. గంగిరెద్దుల ఆటపాటలు సాయంకాలం ఉంటాయి. గ్రామాల్లో ఎద్దుల పోటీలు, కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు, పశువుల ఊరేగింపులు జరుపుతారు. పొంగలి వండి పెట్టడానికి గల కారణం, చలికాలంలో రాత్రి ఎక్కువగా ఉంటుంది, పగలు తక్కువగా ఉంటుంది. కాబట్టి నిద్ర లేవగానే కాస్త ఆకలిగా ఉంటుంది. అందుకోసమని ముద్గ అన్నం అంటే పెసరపప్పు అన్నం తినాలని వైద్యశాస్త్రం చెప్పింది. ఇది ఆకలిని తగ్గిస్తుంది. మానవులకి అమృతంతో సమానమైన పానీయాన్ని అందించడం కోసం తానే గోరూపాన్ని ధరించి అమృతం యొక్క శక్తిని బ్రహ్మదేవుడు గోవు పొదుగులో ఉంచాడు. ఆ పొదుగు నుండి వచ్చేవే పాలు. ఆవు పాలు మానవులకి సమగ్రమైన ఆహారమై అమృతంతో సమానంగా ఉంటున్నాయి. కాబట్టి గోవు మనకు పాలు ఇచ్చే తల్లి, ఆమె గోమాత. ఆహారం సమకూర్చి ఇచ్చి పోషించే బ్రహ్మ కావడంతో పూజించదగినది. గోవుని పూజించినట్లయితే తల్లిదండ్రులను, సకల దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. పంటలను పండేలా చేసే భగవంతునికి, తమ వ్యవసాయానికి సేవలు అందించే గోగణానికి కృతజ్ఞత తెలిపే పండుగ kanuma పండుగ. మరి ఈ kanuma పండుగ నాడు మనం ఆచరించాల్సినటువంటి విధి విధానాలు. kanuma పండుగ రోజున సూర్యోదయం కన్నా ముందు నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుభ్రపరచుకొని తల స్నానం చేయాలి. ఈ రోజున గోవులను, ఎద్దులను పూజించాలి. భూదేవి ఎప్పుడూ గోవు రూపంలో ఉంటుందని భాగవతంలో చెప్పబడింది. ధర్మదేవత ఆ బోతు రూపంలో ఉంటుంది. అంటే ఎద్దు రూపంలో మనం పూజించేది సాక్షాత్తు ధర్మదేవతనే. ఈ రోజున తప్పకుండా మాష చక్రాలు అంటే మినపగారెలు తినాలి. మినుములు శరీరానికి బలాన్ని ఇస్తాయి, ఎముకలకు పటుత్వాన్ని కూడా ఇస్తాయి. మినపగారెలను ఈరోజు ఇష్టదేవతకు నైవేద్యంగా పెట్టి కాలభైరవునికి మినపగారెల దండ వేసి ఆ తర్వాత తాము తిని ఇతరులకు పంచితే ఆ రోజు నుండి వారికి శనిదోషం పోతుంది. ఈ రోజున వీలుంటే చెట్లని కూడా పూజించాలి. చెరుకు గడల ముక్కలను పిల్లలకి పెద్దలకి పంచాలి.
ఇక kanuma పండుగ తర్వాత రోజుని ముక్కనుమగా కూడా కొంతమంది జరుపుకుంటారు. ముక్కనుమ రోజున కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు సావిత్రి గౌరీ వ్రతం అంటే బొమ్మల నోము చేస్తారు. ఈ దేవిని 9 రోజులు పూజించి 9 పిండి వంటలతో రోజు నివేదన చేసి ఆ తర్వాత ఆ మట్టి బొమ్మలను పుణ్యతీర్థమందు నిమజ్జనం చేస్తారు. bhogi సాక్షాత్తు బ్రహ్మస్వరూపం, sankranthi విష్ణు స్వరూపం, kanuma శివస్వరూపం. అందుకే ఈ పండుగని త్రిమూర్త్యాత్మకం అని అంటారు. అంటే త్రిమూర్తులు ఉన్నట్లయితే ఆ ముగ్గురమ్మలు కూడా ఉన్నట్లే కదా. అందుకని మీరందరూ కూడా ఈ sankranthi పండుగని భక్తి శ్రద్ధలతో కుటుంబ సభ్యులతోనూ మరియు బంధుమిత్రులతోనూ ఆనందంగా జరుపుకోవాలని మీ అందరికీ sankranthi పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకి బంధువులకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి all అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.